నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ గారు కువైట్ లో పర్యటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే కువైట్ లో ఉన్న 10 లక్షల మంది భారతీయుల గురించి ఆయన మాట్లాడడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ లో పనిచేస్తూ ఉన్న 10 లక్షల కంటే ఎక్కువ మంది భారతీయుల నుంచి సంవత్సరానికి $1 బిలియన్ 100 కోట్ల డాలర్లు మనం చూసుకుంటే ఇండియాకు పంపిస్తూ ఉన్నారని చెప్పి ఆయన వెల్లడించారు. అంటే దాదాపు 8,400 కోట్లు కువైట్ లో ఉన్న భారతీయులు ఇండియాకు పంపిస్తూ ఉన్నారని చెప్పి భారత విదేశాంగ మంత్రి డాక్టర్ సుబ్రహ్మణ్యం జయశంకర్ గారు తెలిపారు. ఉన్నత స్థాయి ప్రతినిధి బృందంతో కలిసి కువైట్ లో ఆయన అధికారిక పర్యటన చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే గల్ఫ్ మరియు అరబ్ దేశాలు భారతదేశానికి సమగ్ర భాగస్వామిగా అభివర్ణించిన ఆయన విదేశాలలో ఉన్న భారతీయులలో దాదాపు నాలుగింట ఒక వంతు ఈ యొక్క గల్ఫ్ దేశాలలోనే నివసిస్తూ ఉన్నారని చెప్పి భారతదేశానికి సంబంధించిన చమురు అవసరాలలో 30% గల్ఫ్ మరియు అరబ్ దేశాల ఎగుమతుల ద్వారా చమురు అవసరాలు తీర్చబడుతూ ఉన్నాయని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే భారతదేశంలో కువైట్ పెట్టుబడులు ఊపందుకున్నాయని చెప్పి ద్వైపాక్షిక వాణిజ్య పరిమాణం 10 బిలియన్ డాలర్ల నుంచి 15 బిలియన్ డాలర్ల మధ్య ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. అనేక రంగాలలో ఇరు దేశాల విస్తృత సహకారాన్ని పెంపొందించే ప్రయత్నాలలో భాగంగా న్యూఢిల్లీ మరియు అరబ్ దేశాల మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం జరుగుతుందని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న భారతీయులు మనం చూసుకుంటే సంవత్సరానికి $1 బిలియన్ కువైట్ నుంచి ఇండియాకు పంపిస్తూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.